శని ప్రభావం చందమామ కథ. ఉజ్జయిని నగరాన్ని విష్ణువర్ధనుడనే రాజు పరిపాలించే కాలంలో ఆ నగరంలో దేవశర్మ అనే బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన జ్యోతిష్యంలో చాలా గట్టివాడు. అయినా ఆయనను దారిద్ర్యం బాగా పీడిస్తూ వచ్చింది. ఆ దారిద్ర్యం నుంచి బయటపడటానికైనా గట్టి ప్రయత్నం కూడా చేయలేదు. దొరికిన దాంతో తృప్తి పడుతూ తన కాలాన్ని గణపతిని ఆరాధించటంలో గడిపేవాడు. అస్తమానము గణపతి గుడిలో కూర్చుని ఆ దేవుడిపై స్తోత్రాలు రచించి చదువుతూ ఉండేవాడు. భార్య అతన్ని నిత్యమూ పోరేది. ఎవరినైనా ఆశ్రయించి ధనం సంపాదించుకురమ్మనేది. తన దశ బాగోలేదని, మంచి దశ వచ్చేదాకా తన ప్రయత్నాలేవీ ఫలించవని, కొంతకాలం ఓపిక పట్టమని దేవశర్మ భార్యతో అనేవాడు. ప్రతి ఉదయము రాజుగారి ఇంటి ముందు కొందరు బ్రాహ్మణులు చేరి స్వస్తివాచకాలు చదివి రాజుగారి నుంచి సంభావన పుచ్చుకునేవారు. దేవశర్మను కూడా అలాగే చేయమన్నది భార్య. భార్య పోరు పడలేక దేవశర్మ ఒక ఉదయం రాజుగారింటికి వెళ్ళాడు. కానీ ఆయన అక్కడ చేరిన బ్రాహ్మణులకు ఎడంగా నిలబడ్డాడు. వాళ్లతో పాటు రాజును ఆశీర్వదించలేదు. ఆ స్వస్తివాచకాలకు విలువ లేదని ఆయన ఉద్దేశం. అయితే రాజుగారు స్వస్తివాచకాలు చదివే వారికే సంభావనలిచ్చాడు. దేవశర్మకేమీ ముట్టలేదు. రాజుగారు లోపలికి వెళ్ళిపోగానే రాజభటులు అందరితో పాటు దేవశర్మను కూడా బయటికి పంపేశారు. అయినా దేవశర్మ తన భార్య సంతృప్తి కోసం ప్రతి ఉదయము రాజమందిరానికి వెళ్తూనే ఉన్నాడు. వట్టి చేతులతో తిరిగి వస్తూనే ఉన్నాడు. ఈ విధంగా కొద్ది రోజులు గడిచాక రాజుగారికి దేవశర్మను గురించి ఆశ్చర్యం కలిగింది. ఆయనను తాను రోజూ చూస్తున్నాడు. ఆ బ్రాహ్మణుడెవడో కానీ ప్రతి ఉదయమూ వస్తాడు. స్వస్తివాచకం చదవడు, సంభావన కోసం చేయి చాచడు. సంభావన కోసము కాక స్వస్తివాచకం చదవడానికి కాక ఆయన రోజు ఎందుకు వస్తున్నట్టు? ఈ సంగతి తేల్చుకునేటందుకని రాజు ఒకనాడు ఉదయం తన భటులతో, బ్రాహ్మణులు సంభావన పుచ్చుకునేటప్పుడు ఒక పేద బ్రాహ్మణుడు చినుగులు పట్టిన పచ్చ శాలువా కప్పుకుని కొంచెం ఎడంగా నిలబడి ఉంటాడు. బ్రాహ్మణులందరూ సంభావనలు తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు ఆ బ్రాహ్మణుని నా గదిలోకి పంపండి అని చెప్పాడు. ఆ రోజు బ్రాహ్మణులు స్వస్తివాచకాలు చదివి రాజుగారిచ్చిన సంభావనలు పుచ్చుకొని వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ వెనుకగా దేవశర్మ కూడా ఒట్టి చేతులతో బయలుదేరాడు. కానీ రాజభటులు ఆయన ద్వారం వద్ద ఆపి తమ వెంట పెట్టుకుని రాజుగారి గదికి తీసుకుపోయారు. తాను పేదవాణ్ణని, దానం కోసం వస్తున్నాను కానీ సంభావన కోసం కాదని దేవశర్మ రాజుతో చెప్పాడు. రాజు ఆయన పరిస్థితి అర్థం చేసుకుని ఒక పెద్ద వెండి భరిణిలో 500 వెండి నాణాలు నింపి ఆయనకిచ్చాడు. దేవశర్మ దాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళి తన భార్యకి చూపాడు. ఆమె చాలా సంతోషించింది. దశ బాగా లేదని మీరు చేతులు ముడుచుకుని కూర్చోకపోయినట్లయితే మన దారిద్ర్యం ఏనాడో తీరిపోయేది. నయం, ఇప్పటికైనా నా మాట విన్నారు అన్నదామె. అంతా గణపతి దయ అన్నాడు దేవశర్మ. ఆ రాత్రే దేవశర్మ ఇంట దొంగ ప్రవేశించి రాజుగారిచ్చిన వెండి భరిణిను వెండి నాణేలతో సహా ఎత్తుకుపోయాడు.
దేవశర్మ భార్య పొందిన సంతాపం ఇంత అంతా కాదు. దేవశర్మ మాత్రం శని ప్రభావం ఎలా తప్పించుకోగలం అన్నాడు. నిన్న తన వద్ద అంత పెద్ద మొత్తం దానంగా పుచ్చుకుపోయిన బ్రాహ్మణుడు అదే చింకి సాలువాతో ఇవాళ ఉదయం ప్రత్యక్షమైతే రాజుకు ఆశ్చర్యం కలిగింది. ఆయన ఆ బ్రాహ్మణ్ణి పిలిచి, ఏమయ్యా బ్రాహ్మడా, నిన్న నేనిచ్చిన డబ్బుతో నీ దారిద్ర్యం తొలగిపోయిందనుకున్నానే, మళ్ళీ ఈ పేదవేషంతోనే ప్రత్యక్షమయ్యావేమిటి అని అడిగాడు. మహారాజా, నా దారిద్ర్యానికి అసలు కారణం నా గ్రహదశ బాగా లేకపోవటం. నన్ను శనిపట్టి పీడిస్తున్నాడు. బంగారం పట్టుకుంటే మట్టయిపోతుంది. నా భార్య పోరుపడలేక రోజూ వస్తున్నప్పటికీ చెయ్యి జాచి తమని యాచించని కారణం కూడా అదే. నిన్న తామిచ్చిన భరిణ రాత్రి దొంగలపాలయ్యింది. నాకు స్వల్పమైన దక్షిణిప్పించండి చాలు అన్నాడు దేవశర్మ. రాజుకు శని మహిమలో నమ్మకం లేకపోయింది. తాను తలుచుకుంటే దేవశర్మను ధనవంతుని చేయవచ్చునని, శని అడ్డుపడలేడని ఆయన అనుకుని ఇంకా పెద్ద భరిణిలో 1000 వెండి నాణాలు పోసి ఆ బ్రాహ్మణుడికిచ్చి వాటితో సుఖంగా కాలక్షేపం చేయమన్నాడు. కానీ దేవశర్మ దాన్ని ఇంకా 6 మాసాల దాకా వినియోగించదలచలేదు. ఎందుకంటే ఆయన అంచనా ప్రకారం తనకింకా 6 మాసాల దాకా శనిపీడ వదలదు. ఆయన ఆ భరిణను గణపతి గుడి వద్దకు తెచ్చి తన ధనాన్ని కాపాడే భారం గణపతి పైన వేసి గుడి పక్కన ఉండే పురాతన వృక్షం త్వరలో దాన్ని దారవిడిచి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ చెట్టు బోధలో చిన్న పెద్ద తొరలు అనేకం ఉన్నాయి. వాటిలో విషసర్పాలు కాపురం ఉంటున్నాయి. ఆ చెట్టుని ఎక్కి పాముకాటు తిని కొందరు చనిపోవడం చేత ఆ చెట్టు జోలికి ఎవరూ పోరు. అందుచేత తన భరిణకు దొంగల భయం ఉండదని దేవశర్మ అనుకున్నాడు. దేవశర్మ ఇక రాజు వద్దకు పోనేలేదు. అయితే అతని దారిద్ర్యం ఎప్పటిలాగే ఉన్న సంగతి రాజుకు తెలియవచ్చింది. దానికి కారణమేమంటే దేవశర్మకు తెలియకుండా రాజు ఆయన ఇంటికి 4 భటులను కాపలా ఏర్పాటు చేశాడు. మొదటిసారి తానిచ్చిన దానంలాగా ఈ రెండోది కూడా దొంగల పాలు కాకూడదని, దాని ఫలం దేవశర్మకు పూర్తిగా ముట్టాలని రాజు ఉద్దేశం. కొంతకాలం అయ్యాక రాజుగారికి దేవశర్మ జ్ఞాపకం వచ్చాడు. ఆయన రక్షక భటులను పిలిపించి ఆ బ్రాహ్మణుడు సుఖంగా ఉంటున్నాడా అని అడిగితే వాళ్ళు దేవశర్మ ఇంకా దారిద్ర్యంలోనే మునిగి తేలుతున్నట్లు చెప్పారు. రాజు చాలా ఆశ్చర్యపడి భటులను పంపి దేవశర్మను పిలిపించాడు. దేవశర్మ ఎప్పటిలాగే పచ్చని చింకు శాలువాతో రాజు ముందు ప్రత్యక్షమయ్యాడు. నా దగ్గర తీసుకున్న ధనమంతా ఏం చేశావు? దాన్ని వాడుతున్నట్లు లేదే అన్నాడు రాజు. లేదు మహారాజా, శనిదశ తొలగిపోగానే వాడదామని మీరిచ్చిన భరిణను పాముల చెట్టు త్వరలో దాచాను అన్నాడు బ్రాహ్మణుడు. రాజు తన మనుషులను బ్రాహ్మణుడి వెంట పంపి చెట్టు త్వరలో భరిణి కోసం వెతకమని ఆజ్ఞాపించాడు. వాళ్ళు వచ్చి చెట్టు త్వరలో వెతికి చూశారు. భరిణి జాడ దొరకలేదు.
దేవశర్మ రాజుతో, అది ఎక్కడికి పోదు మహారాజా, దాన్ని నా అభిమాన దైవమైన గణపతి సురక్షితంగా ఉంచుతాడు. నాకు శని తొలగిపోగానే గణపతి తిరిగి ఇస్తాడు, మీరు విచారించకండి అని చెప్పాడు. నీకింకా ఎంతకాలం ఉంది శని అని రాజు అడిగాడు. ఇంకా 6 నెలలు ఉన్నది అన్నాడు దేవశర్మ. ఈ 6 నెలలు గడవకుండానే నిన్ను ధనవంతుని చేస్తాను, శని ఎలా అడ్డుపడతాడో చూస్తాను అంటూ రాజు మరొక భరిణిలో బంగారు నాణాలు నింపి తెప్పించి, ఈ భరిణను నువ్వు ఇంటికి తీసుకుపోయి ఈ రోజు నుంచే వాడుకో, నీకు దొంగల భయం లేదు. నా మనుషులు నీ ఇంటికి అహోరాత్రాలు కాపలా ఉన్నారు. ఏ కారణంగానైనా నువ్వు ఈ బంగారాన్ని వాడుకోని పక్షంలో నిన్ను కఠినంగా శిక్షిస్తాను అని హెచ్చరించాడు. దేవశర్మ ఆ భరిణి తీసుకుని ఇంటికి పోతూ దారిలో గణపతి ఆలయం దగ్గర ఆగి తనను కాపాడే భారం ఆ దేవుడి మీదనే వేయదలిచి భరిణను గుడి బావి బొడ్డు మీద ఉంచి తాను నీరు తోడుకుని స్నానం చేయసాగాడు. ఆయన బొక్కనెత్తి నెత్తిన నీరు పోసుకుంటూ ఉండగా ఆ భరిణి మీద ఒక కాకి వాలి వెంటనే ఎగిరిపోయింది. భరిణ బావిలో పడింది. స్నానం చేస్తున్న దేవశర్మకు ఈ సంగతి ఏమీ తెలియదు. కానీ ఆయన స్నానం పూర్తి చేసి భరిణి కోసం చూసుకుంటే అది తాను పెట్టిన చోట లేదు. దాన్ని శనీశ్వరుడే స్వయంగా ఎత్తుకుపోయి ఉంటాడని ఆ బ్రాహ్మణుడు నమ్మాడు. తన్ను కాపాడమని గణపతిని వేడుకుని ఆయన ఇంటికి పోయి తన ఇంటికి కాపున్న రక్షక భటులతో, మీరు వెళ్ళిపోండి, నా ఇంట దొంగలు దోచుకునేదేమీ లేదు అన్నాడు. రక్షక భటులు రాజుతో ఆ మాట చెప్పగానే రాజు దేవశర్మను పిలిపించి, నేనిచ్చిన బంగారం కూడా పోయిందా, ఎలా పోయింది అని అడిగాడు. అది ఎక్కడికి పోదు మహారాజా, నాకింకా మంచి కాలం రాలేదు కనుక శనిదేవుడే దాన్ని ఎత్తుకుపోయి ఉంటాడు అన్నాడు దేవశర్మ. రాజుకు చాలా కోపం వచ్చింది. నిర్భాగ్యుడా, నీకు నువ్వే శనిదేవతవు. నీ లెక్క ప్రకారం శని రోజులు పోగానే నేనిచ్చిందంతా దొరకకపోతే నిన్ను కొరత వేయిస్తాను, వెళ్ళు అన్నాడు. దొంగలెత్తుకుపోయిన వెండి మాట ఏమో కాని గణపతిని కాపాడమని ఇచ్చినది శని దాచినది తప్పక దొరుకుతాయి అంటూ దేవశర్మ రాజు దగ్గర సెలవు పుచ్చుకున్నాడు. తర్వాత కొద్ది రోజులకు పెద్ద గాలివాన వచ్చింది. ఆ గాలి దెబ్బకు గణపతి ఆలయంలో ఉన్న పురాతన వృక్షం కోకటి వేళ్లతో సహా విరిగి ప్రక్కనే ఉన్న బావి మీద పడింది. దాని వేళ్ల మధ్య చిక్కుకుని రాజు ఇచ్చిన 1000 నాణాల వెండి భరిణ బయటపడింది. బావిని పూడిక తీసి బాగు చేసేటప్పుడు బంగారు నాణాల భరిణి కూడా దొరికింది. రాజు దేవశర్మ మూఢనమ్మకాన్ని అబద్ధం చేయలేకపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.